భగవద్గీత ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగంలోని ఏడవ శ్లోకం. సంజయోవాచ అస్మాకం తు విశిష్టాయే తాని బోధౌ విజోత్తమా నాయకా మమ సయ్యస్య సంజాబ్దం తాం బ్రవీమితే. మరొక్కసారి చెప్పుకుందాం. అస్మాకం తు విశిష్టాయే తాని బోధర్విజోత్తమా నాయకా మమ సయ్యస్య సంజాబ్దం తాన్ బ్రవీమితే. భావం: ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా వినుము. వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు. మీ ఎరుకకే ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్టు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత ఒకటో అధ్యాయం అర్జున విషాద యోగంలోని ఎనిమిదో శ్లోకం. సంజయోవాచ భవానీ భీష్మస్య కర్ణస్య కృపశ్చ సమితింజయ అశ్వత్థామ వికర్ణస్య సోమదత్తిం సదైవ చ. మరొక్కసారి చెప్పుకుందాం. భవానీ భీష్మస్య కర్ణస్య కృపశ్చ సమితింజయ అశ్వత్థామ కర్ణస్య సోమదత్త సదైవ చ. భావం: మీరును భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయులే అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని తొమ్మిదవ శ్లోకం. సంజయోవాచ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితా నానాశస్త్రప్రహరణా సర్వే యుద్ధ విశారదాః. మరొకసారి చెప్పుకుందాం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితః నానాశస్త్ర ప్రహరణా సర్వే యుద్ధ విశారదాః. భావం: ఇంకా చాలామంది వీరయోధులు నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అనేక ఆయుధములతో ఉన్న వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారే అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని పదవ శ్లోకం.
సంజయోవాచ అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తిద్వమేతేషాం బలం భీమాభిరక్షితం. మరొకసారి చెప్పుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం తిద్వమేతేషాం బలం భీమాభిరక్షితం. భావం: మన సైనిక బలం అపరిమితమైనది మరియు మన భీష్మ పితామహుడిచ్చే రక్షించబడుతున్నాము. కానీ భీముడిచ్చే రక్షించబడుతున్న పాండవ సైన్యం పరిమితమైనది అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని పదకొండవ శ్లోకం. సంజయోవాచ అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతం సర్వ ఏవ హి. మరొకసారి చెప్పుకుందాం. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతం సర్వ ఏవ హి. భావం: కావున కౌరవ సేవ నాయకులందరికీ మీ మీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను అని దుర్యోధనుడు తన పక్షానున్న మహారథులకు జాగ్రత్తలు చెబుతున్నట్లుగా సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని పన్నెండవ శ్లోకం. సంజయ ఉవాచ
తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహః సింహనాదం
వినజోచైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరొకసారి చెప్పుకుందాం.
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధ పితామహః
సింహనాదం వినజ్జోచైః శంఖం దద్మౌ ప్రతాపవాన్.
భావం: అప్పుడు కురువంశ వృద్ధ పితామహుడు మహోన్నత మూల పురుషుడైన భీష్ముడు సింహంలా గర్జించి తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరించాడు. ఇది దుర్యోధనుడికి హర్షమును కలగజేసిందని భీష్ముడు గురించి సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.
భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని పదమూడవ శ్లోకం. సంజయోవాచ తతఃశంఖస్య భేర్యస్య పనవానకగోముఖ సహసైవాజహన్యంతాం ససద్దసుమునో భవతు. మరొకసారి చెప్పుకుందాం. తతః శంఖస్య భేర్యస్య పనవానకగోముఖ సహసైవాజహన్యంత ససద్దసుమునో భవతు. భావం: ఆ తర్వాత శంఖములు, డోళ్ళు, డంకాలు, భేరీలు, కొమ్ము వాద్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అవన్నీ కలిసిన శబ్దం భయానకముగా ఉండెను.
సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని పద్నాలుగవ శ్లోకం. సంజయ ఉవాచ
తతః శ్వేతజ్ఞయుక్తే మహతి యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ వ్యో శంఖో ప్రదద్మతుః. మరొకసారి చెప్పుకుందాం. తతః శ్వేతర్ఘ్యయేయుర్తే మహతి యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యో శంఖో ప్రదద్మతుః. భావం: ఆ తర్వాత పాండవ సైన్య మధ్యలో నుండి తెల్లని గుర్రములు పూంచి ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చొని ఉన్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖాలని పూరించారు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.